మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బాహుబలిలో ప్రభాస్ స్థానంలో హృతిక్ రోషన్ను తీసుకుందామనే పుకార్లపై నిర్మాత Shobu Yarlagadda స్పష్టత ఇచ్చారు. మొదటి నుంచి ప్రభాసే బాహుబలి అని ఖండించారు. Baahubali the epic run time Baahubali మూడు వదంతులపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఈ రీమాస్టర్డ్ వెర్షన్ అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల. ప్రభాస్ అంటే బాహుబలి, బాహుబలి అంటే ప్రభాస్ అనేంతలా ఆ సినిమాకు రెబల్ స్టార్ అంతలా సెట్ అయ్యాడు. కాని ఆ మూవీకి అసలు మొదటగా అతన్ని అనుకోలేదన్న వార్తలు వైరల్ కావడం ఆశ్చర్యానికి గురిచేసింది. రాజమౌళి రూపొందించిన బాహుబలి the epic గురించి అనౌన్స్ చేసినప్పటి నుండి ఈ సినిమా రన్ టైంతో పాటు మరో చర్చ కూడా జరిగింది. అది హృతిక్ రోషన్ను ఒకప్పుడు ఆ ప్రభాస్ పాత్ర కోసం సంప్రదించారనే వార్తలు. ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. తాజాగా Arka Media Works నిర్మాత Shobu Yarlagadda గుల్టేకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వీటన్నింటిపై స్పష్టత ఇచ్చాడు. బాహుబలికి మొదటి నుంచి ప్రభాసే. బాహుబలి the epic ప్రకటన తర్వాత ప్రభాస్ పాత్ర కోసం మొదట హృతిక్ రోషన్ను సంప్రదించారని ఆన్లైన్లో విపరీతమైన చర్చ జరిగింది. అయితే శోభు దీని గురించి ఎవరూ అడగకుండానే స్పందించి ఆ పుకార్లను కొట్టిపారేశాడు. అతడు ఈ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, బాహుబలి పాత్ర కోసం మేము హృతిక్ను అడిగామని ఆన్లైన్ చర్చ చూస్తున్నాను. అది ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే మొదటి రోజునుంచి అది ప్రభాస్ మాత్రమే అని స్పష్టం చేశాడు. ఈ సినిమాలో ప్రభాస్ Amarendra Baahubali, అతని కుమారుడు మహేంద్ర బాహుబలి అనే డ్యూయల్ రోల్స్ చేశాడు. Baahubali the epic run time చాలా ఎక్కువే. ఇక Baahubali the epic run time కూడా రివీలైంది. ఈ సినిమా ఐదు గంటల కంటే ఎక్కువ నిడివి ఉంటుందనే పుకార్లను కూడా శోభు తోసిపుచ్చాడు. బదులుగా ఇది సుమారు మూడు గంటల నలభై నిమిషాల నిడివి ఉంటుందని పేర్కొన్నాడు. అంతేకాకుండా సినిమా చివర్లో Baahubali మూడు గురించి ప్రకటన ఉంటుందనే వదంతులను కూడా అతడు ఖండించాడు. నిర్మాత మాట్లాడుతూ, ప్రభాస్ అన్ని హై సీన్స్ అలాగే ఉంచాము. ప్రభాస్ రానా కీలక సన్నివేశాలు కూడా అలాగే ఉన్నాయి. పాటలు కొన్ని సన్నివేశాలపై ఎక్కువ ప్రభావం పడుతుందని నేను భావిస్తున్నాను. కొన్ని పాటలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. చాలా సన్నివేశాలు ట్రిమ్ చేశాము అని చెప్పాడు. బాహుబలి the epic గురించి. బాహుబలి the epic అనేది రాజమౌళి తీసిన బాహుబలి చిత్రాలకు రీమాస్టర్డ్, రీ ఎడిటెడ్ వెర్షన్. ఇది ఈ అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదల కానుంది. ఈ బాహుబలిలో ప్రభాస్ తోపాటు రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, రమ్యకృష్ణన్, నాజర్ సత్యరాజ్ కూడా నటించారు. నిర్మాత Shobu Yarlagadda ప్రకటనతో బాహుబలిలో Hrithik Roshan పుకార్లకు ముగింపు పడింది. మొదటి నుంచి ప్రభాసే బాహుబలి అని మరోసారి స్పష్టమైంది.
Baahubali the epic విడుదల వివరాలు కూడా అభిమానులకు మరింత ఆసక్తిని కలిగించాయి.